ఊకే స్టీరింగ్ తిప్పుడు, క్లచ్ నొక్కుడు, గేర్లేసుడు గిసొంటి ఏం లేకుండా కారెక్కి కూసుంటే చాలు, దానంతట అదే రయ్య రయ్య ఉరికితే ఎంత మంచిగా ఉంటుంది. రంది లేకుండా ఎటంటే అటు కళ్ళు మూసుకొని పోవచ్చు. ఏ గట్లుంటుందా పిల్ల, ఏందో కాని ముచ్చట్లు చెప్తున్నది పిల్ల అని అనుకుంటుర్రా? మనిషి తలుచుకుంటే కాందేమున్నది. ఇగో చూడుర్రి, డ్రైవర్ లేకుండానే ఉరుకుతున్నది బండి.
అరే అవ్వా చూసిర్రా, డ్రైవర్ సీట్లే మనిషి ఉన్నాడు గాని ఆయనతోని పని ఏం లేదు. దానంతట అదే స్టీరింగ్ తిరుగుతున్నది, దానంతట అదే ఎదురుగా బండ్లొచ్చినా పక్కకేంచి పోతున్నది. అంత కమాలే ఉన్నది కదా ఆ బండి. కండ్లద్దాలు పెట్టుకొని ముచ్చట్లు చెప్తున్నాడు కదా సంజీవ్ శర్మ అనే గీ అన్ననే చేసిండు డ్రైవర్ లేకుండా కారు నడిచే ఈ గురం. మధ్యప్రదేశ్ రాష్ట్రం అవధపురిలో ఉంటాడు. ఇంజనీర్ చదువు చదివిన గీ అన్నకు ఎవ్వళ్ళు చెయ్యని ఈకమతులు చేయాలనని గట్టి కోరికనాట. ఇంజనీరింగ్ చదివిన దిమాకుతోని తీరు తీరు పనులు చేసిండాట, బగ్గ పేరుకెక్కిండాట. అట్లనే ఇక ఈ తాపగిట్ల డ్రైవర్తోని పని లేకుండా కారు నడిపించే పని ముంగటేసుకున్నాడట. కంప్యూటర్ల ముంగట కూర్చొని కోడింగ్ భాష రాసిండాట. ఇక దాంట్లో బండి ఎట్లా చాలు కావాలి, గేర్ ఎట్లా వేసుకోవాలి, స్టీరింగ్ ఎట్లా తిప్పుకోవాలి, మూల మలుపుల కాడ ఎట్లా తిరగాలి, ట్రాఫిక్ ఉన్న సుత ఎవ్వరికి తలగకుండా ఎట్లా పోవాలి, గిర్రలకు గట్టిగా తీగలు పెట్టి ఎంత స్పీడ్ పోవాలి, ఏం కథ అనేటిది పురాగా షిప్పులకు ఎక్కిచ్చి కారుకు ఫిట్ చేసిర్రాట. అట్లా ఇక మనిషితోని పని లేకుండా బండి దానంతట అదే నడిచేటట్టు చేసిండు. ఇప్పటికైతే బండి బాగానే నడుస్తున్నదట గాని ఇంకా కొన్ని పనులున్నాయట. అవన్నీ దబ్బిన్నే కథం చేసి ఇంకా కొన్ని ఏండ్లల్లా డ్రైవర్ లేని కారును మార్కెట్లకి ఇడుస్తామని చెప్తుర్రు. ఇట్లా డ్రైవర్ లేని కార్లను తయారు చేసే కంపెనీలు దునియాల కొన్నే ఉన్నాయట. అండ్ల మన దేశంకేంచి గీ అన్న ఓ కంపెనీ తెరుస్తా అంటున్నాడు. ఏమైనా చూడర్రే, టెక్నాలజీ చేయంగా మనిషి చేసే పనులు రోజుకింత ఎంత సుతారం అవుతున్నాయో కదా.